గణపతి నిమజ్జనోత్సవం సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువు పైన పేరుకుపోయిన చెత్తను, ఏర్పాటు చేసిన భారీ గేట్లను, విద్యుత్ స్తంభాలను గంటల వ్యవధిలో తొలగించారు మున్సిపల్ శాఖ సిబ్బంది. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఉదయం 8 గంటల సమయంలో గణపతి నిమజ్జనోత్సవం అనంతరం నిమజ్జనోత్సవం సందర్భంగా ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసిన భారీ గేట్లను, విద్యుత్ స్తంభాలను, పేరుకుపోయిన చెత్తను గంటల వ్యవధిలో పూర్తిగా తొలగించి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు. మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ సూచనలతో గంటల వ్యవధిలో మినీ ట్యాంక్ బండ్ను క్లీన్ చేశారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ, గత 4 రోజులుగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు, మున్సిపల్ సిబ్బంది చేసిన సేవలు అమోఘమని వారిని కొనియాడారు. గణపతి నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకొని ఎలక్ట్రిసిటీ మరియు శానిటేషన్, ప్రజలకు నీటి వసతి కల్పించుట్లో మున్సిపల్ శాఖ సిబ్బంది సక్సెస్ అయ్యారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సూచనలతో, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో క్షేత్రస్థాయిలో పనులు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ సిబ్బందిని, పారిశుద్ధ కార్మికులను అభినందించారు మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్.
గత 3 రోజుల నుంచి, 4 రోజుల నుంచి నిద్రాహారాలు మాని పనిచేస్తున్నటువంటి నా యొక్క సహోదరులు, పెద్దపల్లి పురపాలక సంఘ శానిటేషన్ మిత్రులు, ఉద్యోగులకు పేరు పేరున, ఒక్కరనే కాదు, ప్రతి ఒక్క మన ఉద్యోగి అహర్నిశలు కష్టపడుతున్నారు. నిన్న మధ్యాహ్నం, నిన్న పొద్దున్న నుంచి అరేంజ్మెంట్స్ ఏర్పాటు, తర్వాత ఈవినింగ్ నుంచి నిమజ్జన ఏర్పాట్లు, దాంతో పాటు నిమజ్జనం అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఈ రోజు మార్నింగ్ 7:30 గంటల వరకు అందరూ ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన పెద్దపల్లి మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా మన వాటర్ సప్లై, అదేవిధంగా ఎలక్ట్రికల్ ముఖ్యంగా, ఎందుకంటే ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా నాలుగు లొకేషన్స్ లో లైటింగ్ జాగ్రత్తగా చూసుకున్న ఎలక్ట్రికల్ సిబ్బందికి, అదేవిధంగా దగ్గరుండి కోఆర్డినేట్ చేసిన మన వార్డ్ ఆఫీసర్స్ కి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా సహోద్యోగులు మేనేజర్ గారు, ఏఈ గారు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, అదేవిధంగా మిగిలిన మూడు చోట్ల రంగంపల్లి, చందపల్లి, బందపల్లిలో పనిచేస్తున్నటువంటి నా సహోదర మిత్రులు, మా మేనేజర్ గారు, అదేవిధంగా రామ్మోహన్ అండ్ టీమ్, ఇక్కడ పనిచేసిన రాజు and team, jawans and bill collectors, everyone, municipal సిబ్బంది అందరికీ కూడా పెద్దపల్లి పురపాలక సంఘం తరపున, పెద్దపల్లి పట్టణ ప్రజలందరి తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనల్ని ఇంత ముందుండి నడిపిస్తున్న పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you.